నమస్కారం అండి. రేషన్ కార్డు ఉన్న వారందరికీ బిగ్ షాక్, బియ్యం కట్టు కేంద్ర ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వేరేలాగైతే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం పేదలకు సైతం రేషన్ కార్డు ద్వారా బియ్యాన్ని సైతం అందిస్తుంది అన్నది. అయితే బియ్యాన్ని చాలామంది కడుపు నింపుతూ ఉన్నప్పటికీ మరికొంతమంది డబ్బులు సంపాదించే వ్యసనంలాగా మారిపోయిందనమాట. సో మొత్తం మీద కేంద్రం ఇటు రాష్ట్రాలు రెండు కలిపి మనకు బియ్యాలు అయితే అందిస్తాయి కాబట్టి చాలామంది బియ్యాన్ని సైతం అధిక ధరలకు అమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియడంతో హుటాహుటిన ఆ షిప్ దగ్గరికి వెళ్ళి మరీ పట్టుకోవడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఏదైతే స్టోర్ బియ్యం అక్రమ రవాణా విషయంలో వైరల్గా మారిందనమాట. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. స్టోర్ బియ్యానికి బదులుగా నగదు చెల్లించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా లబ్ధిదారులకు చేరే బియ్యంతో సగానికి సగం పైగా ఇతర దేశాలకు ఎక్స్పోర్టు వెళ్లడంతో ఇలాంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నట్లు కూడా సమాచారం. ఇంకా రాబోయే రోజుల్లో స్టోర్ బియ్యం కట్ అనే వాదన కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా అందుకు తగ్గట్లు డబ్బులు కూడా వేయబోతున్నారట. మరి ఇది ఎంతవరకు ఫలితాలను ఇస్తుందో చూడాలి. మరి ఇప్పటికే ఈ విషయం పైన ఎన్నోసార్లు వార్తలు వినిపించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ రాలేదు. కానీ రాబోయే రోజుల్లో స్టోర్ బియ్యం అంటే రేషన్ బియ్యం పైన ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనే సమాచారం. దీనివల్ల అక్రమ రవాణా తప్పుతుందని, అంతేకాకుండా రేషన్ కార్డుదారులు వారికి ఇష్టమైనటువంటి బియ్యాన్ని కొనుక్కొని తినగలగారనే విషయాన్ని కూడా గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ విషయాన్ని మాత్రం ప్రజలు అంగీకరించబోరని విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఇలాంటి రూమర్స్ చాలానే వినిపించాయి. కానీ ఇది అమలు సాధ్యం కాదే కాదని చాలామంది నేతలు తెలియజేశారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంది. మరి దీనిపైన స్పష్టత వస్తుందో రాదో చూడాలి. మరి మొత్తం మీద అయితే ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే సగానికి సగం బియ్యం అనేది 8 రూపాయలు 10 రూపాయలకు అమ్ముకుంటున్నారని, ఖర్చు అనేది 43 రూపాయలు 50 రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. అయితే దీంట్లో దృష్టిలో ఉంచుకొని తినగల బియ్యం ఇవ్వాలని చెప్పేసి మొత్తానికి సన్న బియ్యం అనేది మనకు వచ్చే నెల జనవరి నుంచి ఈ పథకాన్ని 6 కేజీల సన్న బియ్యం అయితే అందించబోతున్నారట. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్రం అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి రాష్ట్రాలు కూడా.